Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉన్నాను. ఎందుకనేది ఈ వీడియో అంతా మీరు పూర్తిగా చూస్తే తెలుస్తుంది. అండ్ ఈ డేని నేను ఒక ఛాలెంజింగ్ డేగా తీసుకున్నాను అనమాట. ఎందుకు అనంటే బిజినెస్ రాకముందు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాను. మధ్యాహ్నం టైం ఏదైతే ఉందో ఎక్కువగా స్క్రీన్ టైంకే అయిపోయేది, అంటే అవి ఇవి చూస్తూ ఉండేదాన్ని. సో ఆ టైం కూడా ఉండొద్దు, మంచిగా దాన్ని దేనికన్నా ఒకదానికి యూటిలైజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే నేను బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. అఫ్ కోర్స్ ఫినాన్షియల్గా కూడా ఎదగాలి అని, సో రెండింటి బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి అని నేను స్టార్ట్ చేశాను. కానీ అది వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చాలా వరకు తెలియకుండానే ఆగిపోతున్నాయి, ఏ పనులు కంప్లీట్ చేసుకోలేకపోతున్నాను. సో ప్రాపర్గా ఒక టైం టేబుల్ అంటూ లేకుండా అయిపోయిందనమాట. అందుకని ఈరోజు ఒక ఛాలెంజింగ్ డేగా తీసుకొని ఒకరోజు ముందుగానే రేపు ఏ పనులు చేయాలి ఏంటి అనేది రాసుకొని నేను ఆ పనులన్నీ ఈ టైం కల్లా కంప్లీట్ చేయాలనుకుని ఈ డే అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఖచ్చితంగా చూడండి, ఎంతో కొంతమందికి అంటే డే అంతా ఎలా గడిచిపోతుందో తెలియట్లేదు, పనులన్నీ మిగిలిపోతున్నాయి అనుకున్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ వాచ్ చేయండి.